Rowdy Sheetar పై వార్తలు రాసినందుకు గాను Choppadandi V five news office పై దాడి. Jagityal జిల్లా మాల్యాల మండలంలో చిల్లర దొంగలు రెచ్చిపోయారు. తమకు వ్యతిరేకంగా వార్తలు రాశారని V five news Choppadandi కార్యాలయంపై దాడికి దిగారు. ముసుగు అనిల్ అనే దుండగుడు దాడి చేసి ఆఫీస్ ఫర్నిచర్ ధ్వంసం చేశాడు. అలాగే దీంతో సమాచారం అందుకున్నటువంటి పోలీసులు కేసు నమోదు చేశారు. Jagityal జిల్లాలో దుండగులను అదుపు చేయడానికి ఈ మధ్య కాలంలో వారిపై రౌడీషీట్ తెరుస్తున్నారు. సిటీ బహిష్కరణకు కూడా వెనుకాడమని Jagityal జిల్లా ఎస్పీ అశోక్ కుమార్ ఐఎస్ పత్రికా ప్రకటన ద్వారా తెలియజేశారు. ఈ నేపథ్యంలో ముసుగు అనిల్ లాంటి చిల్లర దుండగులు తాగుడుకు బానిసై చుట్టుపక్కల నివాసం ఉంటున్నటువంటి జనాల ఇండ్లలో చొరబడి టీవీలు, ఫర్నిచర్లు ధ్వంసం చేయడం, బ్లాక్ మెయిల్ కు దిగుతున్నారు. ఇక ఇతర గ్రామాల నుంచి ట్రాక్టర్ల వంటి వాహనాలు వారం సంత రోజున పార్కింగ్ చేసుకుంటే వారి దగ్గర మద్యం తాగడానికి దౌర్జన్యంగా డబ్బులు డిమాండ్ చేస్తూ వారిని ఇబ్బంది పెడుతూ పబ్బం గడుపుకుంటున్నారు. ఇక మాల్యాల మండలంలో జరుగుతున్నటువంటి వరుస సంఘటనలను బట్టి ఇలాంటి వారిని అదుపు చేయడానికి జిల్లా వ్యాప్తంగా ప్రతి మండలానికి యాంటీ గూండా స్క్వాడ్ నియమించవలసిందిగా పలువురు నిపుణులు అభిప్రాయపడుతున్నారు. ఇక నేర నియంత్రణలో పోలీస్ శాఖ మరింత కఠినంగా వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని, ఇలాంటి దుండగులపై పోలీస్ శాఖ ఉక్కుపాదం మోపి వీరిని బైండ్ ఓవర్ చేయాలని పత్రికా సంఘాలు కోరడం జరిగింది. ఇక మీడియాపై దాడి, దౌర్జన్యం జర్నలిస్టులను విస్మయానికి గురిచేసింది. గడిచిన నాలుగు రోజుల క్రితం V5 news లో సైబర్ క్రైమ్ కు చెందినటువంటి వార్త టెలికాస్ట్ అయింది. తమ కాలనీ వాసుల గురించి వార్తలు పెట్టినందుకు గాను కక్షపూరితంగా V5 news Choppadandi కార్యాలయంపై దాడికి దిగాడు ముసుగు అనిల్ అనే దుండగుడు. అతన్ని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించాలని జర్నలిస్ట్ సంఘాలు డిమాండ్ చేయడం జరిగింది. ఇక సంఘీభావంగా ఐజేయు తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షుడు మధు మాట్లాడుతూ జనాలకు సైబర్ క్రైమ్ విషయంలో అవగాహన కల్పించడంలో రిపోర్టర్ చేసినటువంటి కృషి అభినందనీయమని, V5 news channel ఎల్లప్పుడూ ప్రజల పక్షాన నిలబడుతోందని, ప్రజలను చైతన్యపరిచే క్రమంలో ఇలాంటి సంఘటనలు బాధకు గురి చేస్తున్నాయని, దుండగునిపై కఠిన చర్యలు తీసుకొని లేని యెడల రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చేస్తామని, అవసరమైతే దుండగుడు ఇంటిని ముట్టడిస్తామని హెచ్చరించడం జరిగింది. ఇక తెలంగాణ రాష్ట్ర వన్ ఫార్టీ త్రీ మీడియా ఉపాధ్యక్షులు రామ్ గోపాల్ మాట్లాడుతూ V5 news కార్యాలయంపై దాడి యావత్తు జర్నలిజం పైన దాడి అని విమర్శించారు. నిందితుని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించాలని జర్నలిస్ట్ సంఘాలు డిమాండ్ చేశాయి.